Good evening. Theatre లోపలికి రాగానే నేను ముందు షాక్ అయ్యాను. ఎంతమంది ఈ ట్రైలర్ చూడటానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున thank you, thank you very much. Game changer, yeah, almost Telugu cinema industry పుట్టి ఎనభై సంవత్సరాలు దాటేసింది. మన తెలుగు సినిమా ఇంతింతై వటుడింతై ఈరోజు గ్లోబల్కి వెళ్ళి త్రిబుల్ ఆర్తో తెలుగు సినిమా సత్తా చాటేసింది. సరే, నేను ఒక యాభై సినిమాలు తీసేసాను. మొన్న జనవరిలో తమిళ్లో వారీసు రిలీజ్ అయింది, బాగుంది. మొన్న ఇక్కడ చిన్న సినిమా బలగం అంటే కూడా బాగుంది. సో నెక్స్ట్ GAME CHANGER కూడా రాబోతుంది. ఈ మధ్యలో శాకుంతలం. సో శాకుంతలం గుణశేఖర్ గారు సమంత గారితో ఈ సినిమా అనుకున్నప్పుడు యాక్చువల్ నేను ఈ ప్రాజెక్ట్లో లేను. మహేంద్ర సమంత గారు మేనేజరు వచ్చి, సార్ ఇట్లా గుణశేఖర్ గారు చేస్తున్నారు ఒక సినిమా, మీరు అది కథ వింటే బాగుంటుంది అంటే why not వింటే అని గుణశేఖర్ గారు కథ చెప్పడం జరిగింది. విన్న తర్వాత ఈ సినిమాలో అందరు అనుకునేది గుణశేఖర్ గారు ఇప్పటివరకు మోసపోయారు. ఏంటంటే వారికి హెల్ప్ చేయడానికి నేను ఈ సినిమాలో జాయిన్ అయ్యాను కాదు, నేను సెల్ఫిష్గా ఈ సినిమాలో జాయిన్ అయ్యాను. ఎందుకనంటే ఎందుకనంటే ఇవాళ గ్లోబల్ గురించి మాట్లాడుతున్నాం. మన తెలుగు సినిమా గ్లోబల్ వరకు వెళ్ళింది. నేను ఫ్యూచర్లో ఇలాంటి గ్రేట్ సినిమాలకి పని చెయ్యాలి అని ముందు నేర్చుకోవటానికి శకుంతలంలో జాయిన్ అయ్యాను. సో ఒక శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు ఇలాంటి విఎఫ్ఎక్స్ఎల్ సినిమా మీద గ్రిప్ ఉన్న ప్రొడ్యూసర్, అరుంధతి లాంటి సినిమా తీశాడు. జనరల్గా ఇలాంటి సినిమాలకి డైరెక్టర్స్ టెక్నీషియన్స్గా వాళ్ళకి మొత్తము ఇలాంటి సినిమాలకు వర్క్ చేస్తారు. ప్రొడ్యూసర్లుగా మాకేం పని ఉండదు, వాళ్ళు అడిగింది ఇచ్చుకుంటూ సినిమాలు తీస్తూ ఉండాలి. కానీ ఈ సినిమాలో నేను నేర్చుకుందాము, అసలు విఎఫ్ఎక్స్ అంటే ఏంటి, ఒక అద్భుతమైన కథ గుణశేఖర్ గారు రెడీ చేశారు. ఈ సినిమాలో నేను పార్ట్ అవుతే గుణశేఖర్ గారికి హెల్ప్ అవ్వాలి, అలాగే నేను నేర్చుకోవాలని నేను శకుంతలంలో జాయిన్ అయ్యాను సార్. ఇప్పుడు మీకు రివీల్ చేస్తున్నాను. ఫ్యూచర్లో ఇలాంటి గ్లోబల్ ఫిలిమ్స్, ఎస్ ఇవాళ త్రిపుల్ ఆర్తో రాజమౌళి గారు బాహుబలితో పాన్ ఇండియా చేశాడు.
పాన్ ఇండియా వరకు బాహుబలి అని చెప్తే త్రిబుల్ ఆర్ని ప్రపంచానికి చూపించాడు. సో మన తెలుగు సినిమాలు ప్రపంచానికి చూపిస్తూనే ఉండాలి. దానికోసం మా నా మొదటి అడుగు ఇది శాకుంతలం. ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఒక ఫ్యామిలీ డ్రామా, మనకు తెలిసిన కథ, విజువల్ వండర్గా రెడీ అయిన సినిమా శాకుంతలం. డెఫినెట్గా ప్రేక్షకులుగా ఈరోజు మనం ఈ గ్రాండియర్ ఏదైతే చూస్తున్నామో థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలి మీకు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికే ఈ శాకుంతలం రెడీ అయింది. ఏప్రిల్ ఫోర్టీన్త్ ఫ్యామిలీస్ ఎస్పెషల్గా అందరు అమ్మలు కనిపిస్తున్నారు ఇక్కడ. మీరు మీ పిల్లలతో వస్తే ఈ సినిమా మన సినిమా శాకుంతలం, మన ఇండియన్ ఫిలిం అని మన నెక్స్ట్ జనరేషన్కి అసలు ఈ కథ తెలియాలి. ఈ విజువల్ వండరు ఫ్యామిలీస్ అందరు చూస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. అందుకే ఆగి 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 ఏప్రిల్ ఫోర్టీన్త్ సమ్మర్ హాలిడేస్లో హాట్ బయటగా ఉంటుంది, లోపల ఇంత కూల్గా ఉండాలని హిమాలయాల మధ్యలో జరుగుతుంటుంది సినిమా. చూశారు కదా. సో గుడ్, ఈ సమ్మర్లో మంచి సినిమా మీ ముందుకు తీసుకొస్తున్నాము. నో డౌట్ మిమ్మల్ని మేము ఎట్టి పరిస్థితిలో డిసప్పాయింట్ చేయము. మీరు సినిమా చూసినప్పుడు నా పర్సనల్గా ఫస్ట్ హాఫ్ నాకు feel good feel good feel లాగా ఉంది. సెకండ్ హాఫ్ సినిమా చూసిన తర్వాత గుణశేఖర్ గారు సినిమా అంతా సెకండ్ హాఫ్లోనే ఉంది సార్. సో సెకండ్ హాఫ్ ఆ ఎమోషన్, సమంత క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఎమోషన్ క్యారీ చేస్తూ బయటికి వచ్చేటప్పుడు ఇంకొక సర్ప్రైజ్ అల్లు అర్హ ఆ పాప ఇచ్చింది, ఇవన్నీ అలా గుర్తు పెట్టుకుంటూ థియేటర్ బయటకు వస్తారు. ఒక మంచి సినిమా రెడీ చేశాము. Be ready. And thank you Gunasekhar గారు, నాకు చాలా నేర్పించినందుకు. Thank you very much.
Thank you, thank you so much Dil Raju.